నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇంటర్ విద్యార్థులు ఈ మధ్య దాదాపు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చనిపోయారు. నిన్న కూడా ఓ అమ్మాయి బంగ్లా మీదకి దూకి చనిపోయింది. అసలు ఏం జరుగుతుంది ఇంటర్ ఇంటర్ విద్యార్థులకి? అసలు ఇలా ఎందుకు చనిపోవాల్సి వస్తుంది? పైగా లేఖలు రాస్తున్నారు.
యా ఇది ఎగ్జామ్ సీజను. ఎగ్జామ్ సీజన్లో పరీక్షలు రాస్తున్న వాళ్ళు చాలామంది చనిపోతున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి వలుగుల సాహిత్య అనే అమ్మాయి. ఆ అమ్మాయి కాలేజ్ బిల్డింగ్ మీద నుంచి ఫ్రైడే మార్నింగ్ చనిపోయింది. అంటే థర్స్డే నైటే చనిపోయిందని చెప్తున్నారు. ఫ్రైడే బంధువులకి, అమ్మ నాన్నలకి విషయం చెప్పారు. సో హనుమకొండ భీమారం వాళ్ళది. భీమారంలో శివాని ఇంటర్మీడియట్ ఇంటర్ కాలేజీలో చదువుతుంది, ఫస్ట్ ఇయర్ బైపీసీ అమ్మాయి. సో ఈ అమ్మాయి ప్ర ప్రెజర్గా ఫీల్ అవుతున్నట్టు తెలిసింది. సో కాలేజీ మే బిల్డింగ్ మీద నుంచి నైట్ దూకి చనిపోయింది. జువాలజీ ఎగ్జామ్ రాసిన రోజే ఈ అమ్మాయి చనిపోయింది. అమ్మాయి ఒక లెటర్ రాసింది వాళ్ళ ఫ్రెండ్కి, హన్సిక అనే వాళ్ళ ఫ్రెండ్ ఉంది, క్లాస్మేట్, తనకు అడ్రస్ చేస్తూ రాసింది. తను రాసింది ఏంటంటే, నేను నిన్ను చాలా మిస్ అవుతాను, I love you, నీ నాలాగా సైలెంట్గా ఉండే ఉండడం ఉండేవాళ్ళు వేస్ట్ బతకడం, సో నేను ప్రెజర్ని తట్టుకోలేకపోతున్నాను, సో నీతో నాకు మంచి మెమరీస్ ఉన్నాయి, సో నువ్వు ఒక మంచి గ్రేట్ డాక్టర్ అవుతావు, so I love you, I miss you అని చెప్పి ఆ అమ్మాయి రాసింది లెటర్లో. దాంతోపాటు వాళ్ళ నాన్న కూడా క్షమించండి నాన్న అని చెప్పినట్టుగా కూడా చెప్తున్నాడు. ఇదే ఇలాంటి లెటర్లే నేను ఈ వారంలో కనీసం ఒక ఐదారు చూసుంటాను. సారీ అమ్మ అని ఒకరు, సారీ నాన్న అని ఒకరు, నేను ప్రెజర్ని తట్టుకోలేకపోతున్నాను ఒకరు, నేను ఎగ్జామ్లో సరిగ్గా రాయలేకపోతున్నాను, మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నానని ఒకరు, ఇలాగా అవుతున్నారు. సో అంటే అసలు ఎందుకు స్టూడెంట్స్ ఈ స్థాయిలో చనిపోతున్నారు అన్నప్పుడు ఎన్సీఆర్బి లెక్కల ప్రకారం సంవత్సరానికి అంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ లెక్క ప్రకారం దాదాపు పదమూడు వేల ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు చనిపోయారు. నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు రెండు లక్షల మంది విద్యార్థులు చనిపోయారు ఈ ప్రెజర్ని తట్టుకోలేక. మామూలుగా అయితే మన దేశంలో లక్ష డెబ్బై వేల మంది ఆత్మహత్యలు చేసుకుంటారు పర్ ఇయర్కి యావరేజ్లో. అందులో పదమూడు వేల మంది వీళ్ళు, అంటే ఎవ్రీ వన్ అవర్కి ఒక స్టూడెంట్ ఆత్మహత్య చేసుకుంటున్నాడు మన దేశంలో. ఎందుకు ఇది పెరుగుతుంది పర్సంటేజ్? టూ థౌజండ్ ఎయిటీన్తో పోలిస్తే టూ థౌజండ్ ట్వంటీ వన్కి ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది. అంటే రోజు రోజుకి ఈ ఆత్మహత్యలు చేసుకునే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, ప్రధాన కారణం ప్రెజరే, ఎగ్జామ్స్, ఎడ్యుకేషనల్ ప్రెజర్. మేము ఆ మధ్య ఒక డాక్యుమెంటరీ తీసాం. ఈ ఇండ్లలోంచి పారిపోయిన చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు రైల్వేలలో రైళ్ళలో బయలుదేరి రైల్వే స్టేషన్లో దిగుతారు. వాళ్ళని అక్కడ ఉన్న కొన్ని ఎన్జిఓస్ వాళ్ళని పట్టుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ ఇండ్లలోకి తీసుకెళ్తారు. ఇది గత కొన్ని దాదాపు రెండు మూడు దశాబ్దాల నుంచి ఆ సంఘాలు చేస్తున్నాయి. ముఖ్యంగా మేము సాతి అనే ఆర్గనైజేషన్ తరపున చేసాం. ఆ డాక్యుమెంటరీ తీసినప్పుడు నేను కూడా ఆ పిల్లల్ని కలిశాను, వాళ్ళతో ఇంటర్వ్యూలు కూడా చేశాను ఆ సాతిలో పనిచేసే వాళ్ళతో. వాళ్ళు చెప్పింది ఏంటంటే, ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళు చెప్పింది నలభై ఐదు నలభై ఎనిమిది పర్సెంట్ వీళ్ళు పారిపోయి ఇళ్లలోంచి పారిపోవడానికి రావడానికి ఎడ్యుకేషనల్ ప్రెజర్సే కారణం అని చెప్తున్నారు. అంటే వాళ్ళ డేటా తీసుకున్నప్పుడు వీళ్ళు ప్రధానంగా forty eight percent educational pressures అన్నమాట. అది మనకి అన్ని చోట్ల కనబడుతుంది. వాళ్ళ పేరెంట్స్లో కూడా బాగా తమ పిల్లల్ని పెద్ద ఎత్తున చదివించాలని, ఇంతకుముందు ప్రైమరీ ఎడ్యుకేషన్లో పెద్దగా ప్రెజర్ ఉండేది కాదు. హయ్యర్ ఎడ్యుకేషన్కి వచ్చినాక ప్రెజర్ ఉండేది ఒక ఇరవై ఏళ్ళకు ముందు. ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఇప్పుడు మేమంతా చదువుకున్నప్పుడు అసలు ప్రెజరే లేదు, జీరో. అందువల్ల మాకు ఆటలు ఎక్కువ ఉండేవి, చదువు కూడా ఫ్రీగా చదువుకునేవాళ్ళం హాయిగా, ప్రెజర్ లేదు. అంటే దీంట్లో మార్కులు తగ్గితే ఏమైపోతుందో అన్న టెన్షన్ ఉండేది కాదు. అప్పుడు కూడా కంపారిజన్ అయితే ఉండేది, ఎవరికో ఎక్కువ వస్తే మనం ఫీల్ అవ్వడం అవన్నీ ఉండేది. కానీ దానివల్ల ఇండ్లల్లో ప్రెజర్, మాకైతే మా ఇంట్లో అసలు ప్రెజర్ లేదు. చదివించే వాళ్ళు తప్ప నీకు మార్కులు ఎందుకు తక్కువ వచ్చాయన్న ప్రెజర్ అయితే అసలు జీరో. కానీ ఇప్పుడు దాదాపు ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒక రకమైన ప్రెజర్ అయితే ఉంటుంది, డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రెజర్ అయితే. ఎందుకంటే వీళ్ళు లక్షలు లక్షలు పెట్టి చదివిస్తున్నారు. ఎల్కేజీకే లక్ష రూపాయలు పైన ఫీజులు తీసుకునే స్కూల్స్ అనేకం వచ్చేసాయి. సో ఎల్కేజీకి లక్ష కడుతున్నారంటే వాళ్ళు ఎవ్రీడే లెక్కేస్తారు కదా, ఈరోజు ఏం నేర్చుకున్నాం, ఈరోజు ఏం వచ్చింది. సో వాళ్ళు కూడా రకరకాల టెస్టులు పెట్టి పిల్లల్ని వీళ్ళకి ఆ లక్ష రూపాయలకి మేము న్యాయం చేస్తున్నట్టుగా స్కూల్స్ కూడా చూపించాల్సిన పరిస్థితి స్కూల్స్ మీద అవుతుంది. సో ఈ ప్రైవేటైజేషన్ బాగా పెరిగిపోయినాక స్కూల్స్లో ప్రెజర్ అనేది, ఎడ్యుకేషనల్ ప్రెజర్ బాగా పెరిగింది. రెండవది ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది పిల్లల్లో బాగా పెరిగిందని సైకాలజిస్టులు చెప్తున్నారు. అంటే మనం ఫెయిల్ అవుతామేమో అని బాగా చదువుంటారు వాళ్ళు, కానీ ఆ ఫియర్ వల్ల బాగా రాయలేరు. నేను చాలామందిని చూశాను, బాగా ప్రిపేర్ అయ్యి బాగా ఉన్నవాళ్ళు కూడా ఎగ్జామ్ రాయలేక వచ్చేస్తారు. ఎందుకంటే ప్రెజర్ ఉంటుంది. ఒక్కోసారి రో నైట్ అంతా మేల్కొని వాళ్ళు అక్కడ పోయి రాయలేక కన్ఫ్యూజ్ అయిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. అంటే ఒక హాయిగా వితౌట్ ప్రెజర్ మైండ్ సెట్తో వాళ్ళు వెళ్ళట్లేదు, ప్రెజర్తో పోయి ఎగ్జామ్స్ రాయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మామూలుగా ఇంతకుముందు అంటే ఏ టెన్త్కు మాత్రమే ఇది ఉండేది, ఎగ్జామ్ ఇది మిగతంతా పెద్ద ఏం ఉండేది కాదు. సో టెన్త్లో మాత్రమే ఫీల్ అయ్యేవాళ్ళు ప్రెజరు, మిగతా క్లాసులంతా సరదాగా నడిచిపోయేది, ఎగ్జామ్స్ సంబంధం లేకుండా వాళ్ళు నెక్స్ట్ దీనికి వెళ్ళిపోతారు. ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఎల్కేజీ నుంచి ఎవ్రీ క్లాస్ is tension ఉండే క్లాసే. సో అది మూడోది ఏంటంటే కాంపిటేటివ్ ఎన్విరాన్మెంట్ ఇంతకు ముందు కంటే బాగా పెరిగింది. ఎల్కేజీలో వాళ్ళు కూడా చాలా పేరెంట్స్ నేను చూస్తుంటే మా వాడికి మార్కులు తగ్గినాయంటే ఎన్ని మార్కులు తగ్గాయంటే రెండు మార్కులు తగ్గాయని వాళ్ళు టెన్షన్ పడుతుంటారు. అదేంటి అదే మార్కులు వాళ్ళు ఏం సాధిస్తారు ఇప్పుడు ఎల్కేజీలు అంటే, భలే వాళ్ళు మీరు ఇప్పటి నుంచి లేకపోతే వాళ్ళు ఎట్లా వస్తారు అని. కొన్ని స్కూల్స్ అయితే చిన్నప్పటి నుంచే వాళ్ళకి ప్రైమరీ కాలేజ్ నుంచే వాళ్ళకి సివిల్స్కి ప్రిపేర్ చేయాలని, లేకపోతే ఎంసెట్కి ప్రిపేర్ చేయాలని, అంటే కెరియర్ ఓరియంటేషన్ అనేది ఎగ్జామ్స్కి కెరియర్కి ఓరియంటేషన్ సంబంధం లేకపోయినా సంబంధం కలిపేసి ఇప్పటి నుంచే పెట్టడం కూడా బాగా ప్రెజర్ కార దారితీస్తుంది. అట్లాగే ఎగ్జామ్ సెంటర్డ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇండియాలో బాగా పెరిగింది. ఇంతకుముందు అంత ఉండేది కాదు. ఎగ్జామ్స్ అనేవి ఎప్పటి నుంచి ఉన్నా కూడా ఎగ్జామ్ సెంట్రిక్గా లే ఉండేది కాదు. ఇప్పుడు ఎగ్జామ్ సెంట్రిక్గా ఎడ్యుకేషన్ సిస్టమ్ మారిపోవడం వల్ల ఎగ్జామ్స్ అనగానే ఒక రకమైన ఫియర్, ఒక రకమైన టెన్షన్ అనేది పిల్లల్లో ఉంటుంది. ఇక నాలుగోది కోపింగ్ సిస్టమ్స్ లేవు వాళ్ళకి. అంటే ఇది ఈ ప్రెజర్ని ఎలా తట్టుకోవాలి, దాన్ని వాళ్ళకి సపోర్ట్ చేసి మీరు ఎలా తట్టుకోవాలని చెప్పేవాళ్ళు లేరు. కానీ ఇంకా ప్రెజర్ పెంచేవే కాలేజీల్లో కానీ ఇళ్ళల్లో కానీ ప్రెజర్ పెంచుతారు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్, ముఖ్యంగా మదర్స్, పిల్లలతో పాటు వీళ్ళు కూడా మేల్కొనడం, వీళ్ళు కూడా టెన్షన్ పడడం, వీళ్ళు ఇంకా వాళ్ళకంటే ఎక్కువ టెన్షన్ పడే పేరెంట్స్ నేను చాలామందిని చూస్తాను. సో అది ఆ కోపప్ మెకానిజమ్స్ లేకపోవడం కూడా ఒక కారణం. రెండవది కెరీర్ ఆప్షన్స్ కొన్ని మాత్రమే ఉన్నాయన్నది అందరూ ఫీల్ అవుతున్నారు. చాలామంది పేరెంట్స్ గోల్ ఏంటంటే పేరెంట్స్కే కెరీర్స్ మీద నాలెడ్జ్ ఉండదు, వాళ్ళకి పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు తెలిసిన వాళ్ళ మాత్రమే తెలుసు, కానీ వాళ్ళు సీరియస్గా స్టడీ చేసి ఏమి అనేది చేయలేరు. అంటే వాళ్ళకి ఎక్కువ మందికి ఇంజనీరింగు, బీటెక్లు, లేదంటే కొంతమందికి మెడికల్, సో ఈ రెండే ఉంటున్నాయి. లేదంటే గవర్నమెంట్, ఇక్కడ తెలంగాణ లాంటి స్టేట్లలో గవర్నమెంట్ ఉద్యోగాల మీద ఎక్కువ గురి ఉంటుంది, ఎందుకంటే వీళ్ళ నేపథ్యం అది. సో అట్లా కాకుండా అనేక ప్రైవేటైజేషన్ వచ్చింది, అనేక రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్ట్స్ చదువుకుంటే ఉద్యోగాలు రావనుకుని చాలామంది అనుకుంటారు, కానీ ఆర్ట్స్ కూడా బాగా చదువుకుంటే చాలా ఉద్యోగాలు ఉన్నాయి. ఈ మధ్య సీఏకి బాగా డిమాండ్ పెరిగింది. ఇక్కడ ఏంటంటే మళ్ళీ దీనిలో త్వరగా ఉద్యోగం రావాలి అంటే వీళ్ళు పెట్టుబడి పెడతారు కదా, పెట్టుబడికి త్వరగా ఫలితం రావాలి అనేది కూడా పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే పిల్లల్ని ఒక ఇన్వెస్ట్మెంట్ సైట్గా చూస్తున్నారు. మనం ఇన్వెస్ట్ చేస్తాం ఒక బిల్డింగ్లోనో ఇంకో దగ్గర ఇన్వెస్ట్ చేస్తే త్వరగా రావాలి. ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఒక షేర్ కొంటే ఇది ఐదారేళ్లలో రెట్టింపు అయిపోవాలి, నాలుగేళ్లలో రెట్టింపు అవ్వాలి, లేకపోతే ఇన్ని రెట్లు పెరగాలి అనేది ఎట్లయితే వచ్చిందో పిల్లలు కూడా త్వరగా, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది వాళ్ళు మెడిసిన్ లేకపోతే హ్యుమానిటీస్ చదవాలంటే, లేదు నువ్వు మ్యాథ్స్ చదువు, త్వరగా నీకు బీటెక్ చేస్తే త్వరగా నీకు జాబ్ వస్తుంది, క్యాంపస్లోనే ఇంటర్వ్యూ వస్తుంది అని వాళ్ళని ప్రెజర్ చేస్తే ఆ ప్రెజర్ని తట్టుకోలేకుండా వాళ్ళు అసలు చదువే చదవకుండా రెబల్స్గా మారిపోయి రకరకాలుగా మారిపోయి రకరకాల అలవాట్లకు లోనైన వాళ్ళు ఉన్నారు. అంటే తల్లిదండ్రులను ఎడ్యుకేట్ చేసే సిస్టమ్ కూడా ప్రధానంగా లేకుండా ఉంది. ఇంకోటి నేను అబ్జర్వ్ చేసింది కానీ చదివింది కానీ ఏంటంటే, పేరెంట్స్ బాగా ఎడ్యుకేటెడ్ కాకుండా వాళ్ళు తక్కువ స్థాయిలో ఉండి వాళ్ళ పిల్లలు ఎడ్యుకేషన్లో కొంత పైకి వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద ఎక్కువ ప్రెజర్స్ ఉంటున్నాయి. ఎందుకంటే వాళ్ళకి పేరెంట్స్ నుంచి ఏ రకమైన సపోర్ట్ సిస్టమ్ ఉండదు, ఓన్లీ కష్టపడి డబ్బులు పంపిస్తుంటారు. సో వీళ్ళు చాలా కష్టపడి డబ్బులు పంపిస్తున్నారు, వీళ్ళని మనం డిసప్పాయింట్ చేయకూడదు అన్న ప్రెజర్ వీళ్ళకు ఉంటుంది. రెండోది వీళ్ళు అసమాన అట్మాస్ఫియర్లోకి వెళ్ళిపోతారు. అంటే వాళ్ళతో కూడా ఉన్న వాళ్ళంతా బాగా రిచ్ సెక్షన్ అంతా కూడా వచ్చేసి ఉంటారు. వాళ్ళకి వీళ్ళకి చూసుకున్నప్పుడు వీళ్ళు మెల్లగా ఐసోలేట్ అయిపోతారు, ఎవరితో కలవరు. సో ఈఎంఐది చూస్తే కూడా సాహితీ వీళ్ళ పేరెంట్స్ పెద్దగా ఎడ్యుకేషన్ లేదు, పూర్ పేరెంట్స్. ఈ అమ్మాయికి ఇప్పుడు ఒక బర్డన్ ఫీల్ అవుతుంది, తను ఆ బర్డన్ని న్యాయం చేయలేనని ఒక భయం స్టార్ట్ అయింది. ఈ భయం నుంచి ఆ అమ్మాయికి కంప్లీట్గా ఫ్యూచర్ అంతా డార్క్గా కనిపిస్తుంది. ఆ డార్క్నెస్లో నుంచి ఏం చేయాలో తెలియక చనిపోవడం బెటర్ అని. సో అమ్మాయి కూడా అంటుంది, నాలాగా ఒంటరి వాళ్ళు బతకడం వేస్ట్ అని చెప్తుంది. అంటే ఆ అభిప్రాయం ఆమెకి రావడానికి ఆ అట్మాస్ఫియర్ అదంతా కూడా కారణం. కాలేజెస్ కూడా కౌన్సిలర్లను పెట్టడం, సైకాలజిస్టులను పెట్టడం కానీ ఇవన్నీ చేయట్లేదు. అంటే వాళ్ళకి ప్రెజర్ ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకోవాలనే మెకానిజం ఏం లేకుండా పోయింది. సో దీన్ని ఇది మొత్తంగా ఈ నేను చెప్పిన విషయాల్లో పేరెంట్స్లో చేంజ్, కాలేజెస్లో సైకాలజిస్ట్ని వీళ్ళు చేంజ్, పిల్లలకి కూడా ఎడ్యుకేట్ చేయడం, పిల్లలకి కూడా నువ్వు పాస్ కాకపోయినా పర్వాలేదనే విషయాలు చెప్పించడం, ఇవన్నీ చెప్పాలంటే పేరెంట్స్ కూడా వాళ్ళ మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయకూడదు. ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా పేరెంట్స్ చెప్తారు ఏదో ఒక రకంగా. సో ఈ ఈ మోడల్లో ఉండే ప్రాబ్లం అది. ఇవాళ ఉండే ఎడ్యుకేషన్ సిస్టమ్ మోడల్ ఏదైతే ఉందో, డబ్బులు ఇన్వెస్ట్మెంట్ అనే మోడల్, అందులో ఉండే problem.
Okay sir, thank you.